నా బిగ్ బాస్ రాకముందు ఏ ఆర్టిస్ట్ లేని ఎవరైనా సరే, నార్ ఏ పర్సన్స్ అయినా సరే, ఆమె పర్సనల్ లైఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో మనకి ఎవరికి తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్కి వచ్చిన తర్వాత లవ్ ట్రాక్ అనేది నడుస్తుంది. పది కెమెరాలు వాళ్ళని చూస్తున్నాయి. జస్ట్ లుక్స్ లుక్స్ మాట్లాడినా పట్టుకున్నా ఏం చేసినా ఇంక వాళ్ళ మధ్య ఇంకా వేస్తున్నారు, పాటలు వేస్తున్నారు, లవ్ ట్రాక్లు అంటున్నారు, పెళ్ళిళ్ళు అంటున్నారు, అది ఇది.
హాయ్ అండి.
హాయ్.
రీతు చౌదరి గారు ఎలిమినేట్ అంటున్నారు. ఎందుకసలు?
ఎలిమినేట్ అంటే maximum hundred percent Bigg Boss ఆమెని ఎలిమినేట్ చెయ్యదు.
ఆ!
ఎందుకంటే ఆమె వల్లే బిగ్ బాస్ రేటింగ్ వస్తుంది, ఓకేనా?
ఆ!
ఆమె లేనిది బిగ్ బాస్ లేదు. ఎందుకంటే లవ్ ట్రాక్ అనేది బయట ఎట్లా తిరిగినా బిగ్ బాస్ అనేది రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఆమె అనే రేంజ్ ఇప్పటికి పెరిగిపోయింది. బయట ఉన్న ఎన్ని చేసినా ఎంత చేసినా బిగ్ బాస్కి వెళ్ళాక కూడా సేమ్ సిచ్యువేషన్ నడుపుతుంది కాబట్టి ఆమె రేంజ్ అనేది పెరిగిపోయింది. బిగ్ బాస్కి ఆమె వెళ్ళే రేటింగ్ వస్తుంది కాబట్టి లాస్ట్ ఫైనల్ వరకు ఉంచుతారు ఆమెని, కంపల్సరీ ఉంచుతారు. లేకపోతే పవన్ ఈ ఉన్న పవన్ కళ్యాణ్ గేమ్స్ ఆడలేరు. ఎందుకంటే ఒకరు కన్నీళ్ళు కాల్చుకుంటా ఒకరు బాధపడుకుంటా ఉంటారు కాబట్టి కంపల్సరీ బిగ్ బాస్
మరి బయట ఆమె మీద నెగెటివ్ టాక్ వస్తుంది. ఒకరి ఒకరి రూమ్‌లోకి వెళ్ళి ఓ పొద్దుగాల నయ పొద్దుగాల నా నాలుగు గంటల వరకు ఉండడం అనేది ఇది ఎంతవరకు నిజము? అసలు సీసీటీవీ కెమెరాలు కూడా బయట పెడుతున్నారు గదా!
అది పెడుతున్నారంటే ఫస్ట్ అక్కడ జరిగింది నిజమో అబద్ధమో, లేకపోతే ఇప్పుడు నార్మల్గా మనం బయటకు వెళ్తూ ఉంటాము, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాము, అలా అని మాత్రం రంకు కట్టేయడమేనా?
మరి మరీ నైట్ నైట్ వెళ్ళి అంతవరకు దాకా ఉండి పొద్దుగాల వచ్చుడేంది?
ఎవరైనా ఒక ఆడపిల్ల కదా, అక్కడ ఏం జరిగిందో ఏంటో తెలియదు కదన్నా. ఇప్పుడు భర్త వైపు నువ్వు బయట పెడుతున్నావు కదా, ఆమె ఒక స్త్రీయే, అసలు ఏం జరిగిందో ఏంటో తెలియకుండా ఇంకో వీడియోలు కూడా బయట పెడతా అంటుంది ఆమె వాళ్ళ వైఫ్. పెట్టు, ఆ వీడియోలు బయట పెడితే అసలు ఎంత జరిగింది నిజమా కాదన్నప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఆ వీడియోలు బయట పెట్టి నువ్వు మాట్లాడు. రేపొద్దున నీ మళ్ళీ తన భర్త కెమెరా ముందుకు వచ్చి తను చేసిన రాసలీలలు చూపిస్తున్నాడు, నా వైఫ్ కూడా ఏం కాదు, తను కూడా అబ్బాయి ఎవరు, ఇతను ఎవరు, దీంతో పాటు రీల్ ఎందుకు చేసిందని చెప్పి తను కూడా కెమెరా ముందు నింపుతున్నాడు.
ఆ! హ్మ్.
అక్కడ అసలు భార్యాభర్తలు నిజం చెప్తున్నారా నిజం కావాలని చేస్తున్నారా తెలియదు. కాబట్టి దయచేసి ఏంటంటే ఎంత తప్పు చేసినా చేసినా అది భార్య భార్యాభర్తల మధ్య ఉండాలి. కాబట్టి ఇట్లా కెమెరా ముందుకు వచ్చి నా మొగుడు ఇట్లా నా భార్య ఇట్లా అని చెప్పి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఏంగా మేము ఉన్నాంలే.
కాబట్టి దయచేసి నిజం ఉంది మాట్లాడండి. ఆమె
మరి ఇప్పుడేందంటే మీరు 'బిగ్ బాస్‌లో' గూడా లవ్ ట్రాక్ అది ఇది అని అంటున్నారు గదా! మరి 'బిగ్ బాస్'లోకొచ్చి నిన్న మొన్న కెమెరాల ముంగటనే అట్లా ఉంటే ఇంతకుముందు లేదని ఎట్లా అనుకోవచ్చు?
ఇప్పుడు అట్లానే కదా, నా బిగ్ బాస్ రాకముందు ఏ ఆర్టిస్ట్ లేని ఎవరైనా సరే, నార్ ఏ పర్సన్స్ అయినా సరే, ఆమె పర్సనల్ లైఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో మనకి ఎవరికి తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్కి వచ్చిన తర్వాత లవ్ ట్రాక్ అనేది నడుస్తుంది. పది కెమెరాలు వాళ్ళని చూస్తున్నాయి.
హ్మ్.
జస్ట్ లుక్స్ లుక్స్ మాట్లాడినా పట్టుకున్నా ఏం చేసినా ఇంక వాళ్ళ మధ్య ఇంకా వేస్తున్నారు, పాటలు వేస్తున్నారు, లవ్ ట్రాక్లు అంటున్నారు, పెళ్ళిళ్ళు అంటున్నారు, అది ఇది పులిహోర బ్యాచ్ అంటున్నారు. బయట ఎంత చేసినా కెమెరా ముందు కరెక్ట్గా ఉంటావు, అది రీతు చౌదరి తప్పేనండి నిజంగా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నువ్వు గేమ్స్ ఆడాలా, నీకు ఇష్టం లేనప్పుడు నువ్వు బిగ్ బాస్కి వెళ్ళకు, నీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు కదా. నువ్వు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నీకు ఇచ్చిన టార్గెట్ ఏంటో నువ్వు చేయాలా, మాట్లాడాలా, గేమ్స్ ఆడాలా, జనాల ముందు నువ్వు ఎంత మెరిపిస్తే బిగ్ బాస్ లో ఉంటావు, లేకపోతే నువ్వు ఎలిమినేట్ అయిపోతావు.
హ్మ్.
అలా అని చెప్పి నువ్వు బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తను చేయబట్టుకుంటే హీ అని అవ్వడం, తిని పట్టు చూడకపోతే బాధపడటం, నోట్లో ఐస్ క్రీమ్లు పెట్టడం, నోట్లో పెట్టడం, ఏందన్నా బిగ్ బాస్ అసలు దై
మరి రియల్గా అట్లా పెట్టలేదని అనుకోవచ్చా?
రియల్గా
రియల్గా అదే రూమ్ది సీసీటీవీ కెమెరాలు అవి ఇవి బయటికి పెడుతురు కదా.
అది మాత్రం మనకి క్లారిటీగా తెలియదు. ఎందుకంటే మనం రెండు కళ్ళతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బిగ్ బాస్ చూస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. ఆ సీసీ కెమెరా వాళ్ళ వైఫ్ కూడా పై ఆమె బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందని చెప్పి తెలుస్తుంది. కాబట్టి దయచేసి అనేది ఇప్పుడు చూడండి ఒకసారి.
ఓకే అండి, thank you.
Ritu Chowdary.